ఉంది, మంచి సర్వీస్ అందిస్తున్నారు. మన ఆర్గనైజేషన్ తరఫున చిన్న చిరు సత్కారం రీసెంట్ గా
Sir sir చాలా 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 ఓకే sir.
Collector గారి చేతుల మీదుగా అవార్డు తీసుకున్నారు.
Thank you, చాలా ప్లీజ్ వద్దులే sir.
మన ఆర్గనైజేషన్ తరఫున చిన్న చిరు సత్కారం చేస్తున్నాం. ఇట్లా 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 ముందుగా ఎక్కువ ముందుకు సార్ ఆగుతున్నా ఏం తప్పించుకోండి సార్.
Thank you, thank you, thank you so much. Thank you.
ఈ సందర్భంగా రమేష్ గారిని 2 నిమిషాలు మన ఆర్గనైజేషన్ గురించి మాట్లాడాలని కోరుకుంటాం. చిన్న వీడియో చేస్తాం సార్, ఆ పక్కన పెట్టండి.
అలాగే
ఇటు కొంచెం ముందుకు రండి. రైతే మేడం ముందుకు రమ్మండి. ఏ ఉండండి, ఇక్కడ ఉండండి. హాయ్ సార్, అలా కూర్చో.
అందరికీ నమస్కారం. ఇవాళ స్పందన హెల్పింగ్ హ్యాండ్స్ గురించి ఎన్నో సంవత్సరాలుగా వినటం, అలాగే మిత్రులు వెంకట్ గారు, అలాగే రచిత మేడం పర్టికులర్గా వారు అందిస్తున్న సేవలు డైరెక్ట్గా కొన్ని సంవత్సరాల నుంచి చూడటం చాలా సంతోషం. ఈ సందర్భంగా కరోనాలో కానీ, అలాగే ఈ మధ్య వచ్చిన విజయవాడలో వచ్చిన వరదల్లో ముఖ్యంగా బాలలకు అందిస్తున్న సేవలతో పాటు ఈ ప్రత్యేక అవసరాలు ఉన్న బాలల్ని వాళ్ళు ఆదుకోవటం, చేరదీయటం, వాళ్ళు ఇక్కడికి రాలేని వాళ్ళకి ఇంటి దగ్గరికి వెళ్ళి కూడా సేవలు అందించడంతో పాటుగా సామాజిక బాధ్యతగా పెను విపత్తులు వచ్చినప్పుడు వారు అందిస్తున్న సేవలు నిజంగా శ్లాఘనీయం. ఈ సందర్భంగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో చాలా చక్కని పేరు గడించిన ఈ సంస్థ రాబోయే రోజుల్లో మరి వెంకట గారు, రచిత గారి ఆధ్వర్యంలో వారి సిబ్బంది, ముఖ్యంగా బాలలందరితో కలిసి ఇంకా ఎంత ఎత్తు ఎదగాలని ఈ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తాను. అలాగే బాలల కోసం పనిచేస్తున్న నేను ఒక బాలల హక్కుల కార్యకర్తగా చాలా గర్వించే ఒక అంశం, ఎవరూ ఆదరించని ఇలాంటి పిల్లల రంగాన్ని వారు ఎంచుకోవటం, మరి ఇలాంటి పిల్లల్ని రక్షించడానికి ఈ సంస్థ ద్వారా, డిఎడ్ కాలేజ్ ద్వారా వాళ్ళు ఎంతోమంది కార్యకర్తల్ని ప్రొఫెషనల్గా తయారు చేయడం చాలా సంతోషం. ఈ కాలేజీలో విద్య అభ్యసించి ట్రైనింగ్ తీసుకున్న టీచర్లు కూడా వెంకట గారిని, రచిత గారిని ఆదర్శంగా తీసుకొని వారిని వారి భావాజాలాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రత్యేకంగా సమాజంలో ప్రత్యేకమైన స్థానం తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొకసారి స్పందన సంస్థకి, అలాగే హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా వాళ్ళు అందిస్తున్న సేవలకి, ఈ సందర్భంగా మరి ముఖ్యంగా ఈ సంస్థకి అనునిత్యం వెంటుండి నడిపిస్తున్న దాతలకు, సహకారం అందిస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నా తరఫున, నేను పనిచేస్తున్న ఫోరం ఫర్ చైల్డ్ రైట్స్ సంస్థ తరఫున అభినందనలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
నమస్కారం అండి.
Thank you.
ఈరోజు రమేష్ గారు అంటే, రమేష్ గారు అంటే 1098 child line Ramesh గారు అంటే ఉమ్మడి కృష్ణా జిల్లా అందరికి కూడా సుపరిచితమే. సార్ అంటే అమూల్యమైన సర్వీస్ చేశారు. ఉన్నతాధికారులు కూడా నోట్లో నానుతూ ఏదైనా సర్వీస్ అంటే ముందుండే రమేష్ గారికి మన హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. రీసెంట్గా కలెక్టర్ గారి చేతి మీదుగా ఒక అవార్డు తీసుకున్నారు. దాని సందర్భంగా మన హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ ఆధ్వర్యంలో స్పందన మానసిక వికాస కేంద్రం ఈరోజు చిన్న చిరు సత్కారాన్ని చేయడం జరిగింది. ఇక్కడ మన స్పందనలో ఉచితంగా విద్య, వైద్య, రవాణా సౌకర్యాలు అందిస్తున్నాం. వాళ్ళందరూ కూడా, వీళ్ళందరూ కూడా మీరు చూస్తూ ఉన్నారు, వీళ్ళంతా కూడా మానసిక దివ్యాంగులు. మన స్థాయి మించి, శక్తులు మించి సర్వీస్ చేస్తున్నాం. చిన్న చిన్న సహాయాలు అందుతున్నాయి. అయినప్పుడు కూడా ఒక కార్పొరేట్ లెవెల్లో సంస్థలు ముందుకు రావాలని చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దివ్యాంగుల అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పాటుపడుతున్నాయి. కానీ ఇప్పుడు అది కూడా సరిపోవట్లా. సరిపోకపోవడం మూలంగా స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా చేయవలసి వస్తుంది. ఇలాంటి సంస్థలు కూడా, స్పందన లాంటి సంస్థలకి ప్రభుత్వాలు కూడా కొంత చేయూతనిచ్చినట్లయితే మరిన్ని సేవలు చేయడానికి అవకాశం ఉంటుంది. రమేష్ గారిని ఆదర్శంగా తీసుకొని చాలామంది కూడా ఇలాంటి సర్వీస్ చేయడానికి వస్తుందని విన్నాను కూడా. మన ఆర్గనైజేషన్ పేరేంటి?
Forum for Child Rights.
Forum for Child Rights ఒక ఆర్గనైజేషన్ పెట్టారు. దాంతో రకరకాల యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు. రాబోయే కాలంలో కూడా మనం కలిసి పనిచేద్దాం సార్. ఇలాంటి పిల్లలను మనం ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే సామాజిక బాధ్యతతో వృద్ధులను, దివ్యాంగులను, అదేవిధంగా పేదలను, పేద విద్యార్థులను, వితంతువులను, సమాజంలో ఎవరైతే నెట్టబడిన ఉన్న వ్యక్తులను మనం సామాజిక బాధ్యతతో ఆదుకోవాల్సినంత అవసరం ఉంది. రాబోయే కాలంలో మెరుగైన సమాజం కోసం హెల్పింగ్ హ్యాండ్స్ కృషి చేస్తుందని మీ అందరికీ తెలియజేస్తున్నాం. Thank you. Thank you.